హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఆన్లైన్లో శివలింగం అయితే ఆర్డర్ అయితే చేశాను. ఫస్ట్ నేను ఆర్డర్ చేస్తే నాకు డిఫరెంట్గా అనేది వచ్చింది. సెకండ్ టైం నేను ఆర్డర్ చేస్తే కరెక్ట్గా అయితే ప్యాకింగ్ వచ్చింది. చాలా బాగుంది. ఈ శివలింగం వీడియో అనేది నేను మన ఛానల్లో ఫుల్గా పోస్ట్ అయితే చేశాను, ఒకసారి చెక్ చేయండి. అయితే శివదేవుని పూజ అయితే నేను చేశానండి. శివునికి అభిషేకం ఎలా చేయాలి అని నేనైతే ఈ వీడియోలో తెలియచేస్తాను మీకు. చూడండి, పా నేనైతే పాలు, పెరుగు, నెయ్యి, వెన్న వీటితో, విభూది వాటితో నేనైతే దేవునికి అభిషేకం అయితే చేశానండి. అంటే ఈ విధంగా గుడికి అంటే వెళ్ళలేని వారు ఏంటంటే ఇంట్లోనే శివదేవుని పూజ అనేది చేసుకోవచ్చండి. సోమవారం సోమవారం చేసుకోవచ్చు చేసుకోవచ్చండి. నేనైతే దేవుడికి ప్రసాదం అయితే ఇది పెట్టానండి. అంటే ఎక్కువగా నేనైతే పిల్లలతో ఉన్నాను కాబట్టి ఎక్కువగా ఏది వండలేదు, ప్రసాదం అయితే పెట్టలేదు. నేను మండే మండే ఇలా చేస్తానండి. అయితే ఈ వీడియో ఒక్కసారి అయితే ఫుల్ వీడియో మన ఛానల్లో పెడుతున్నాను, ఒక్కసారి చూడండి. చూడండి, పసుపుతో అయితే ముందు అభిషేకం చేశాను, తర్వాత కుంకుమతో అభిషేకం చేశాను. చూడండి, మా హస్బెండ్ గారు అభిషేకం అయితే చేస్తున్నారు. ఇంట్లోనే నేరుగా మనం ఇలా sivaabhishekam చేసుకోవచ్చండి. ఎలాంటి అంటే శివలింగం ఉంటే ఏదో అయిపోతుంది కదా, లేకపోతే శివలింగం ఉండకూడదు కదా అన్న అనుమానాలు అయితే ఎలాంటివి పెట్టుకోకండి. నేను అంటే శివలింగం ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా, ఆ వీడియో అనేది నేను ఫుల్ వీడియో మన ఛానల్లో పోస్ట్ అయితే చేశాను, ఒక్కసారి చెక్ చేయండి. లేదంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఇంట్లో శివలింగం అయితే ఉంది అంటే ఇలా నేరుగా అంటే మేము అన్నిటితో పూజ చేయలేమంటే ఒక్క ఆవు పాలుతో అయినా పూజ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మీ స్తోమత తగ్గట్టు పూజ అనేది చేసుకోవచ్చండి. హ్యాపీగా శివునికి అభిషేకం నీళ్ళతో కూడా చేసిన sivaabhishekam చాలా చాలా మంచిదండి. అయితే అభిషేకం చేశాక నీరు అనేది అంటే మనం ఎక్కడ చల్లాలి, లేకపోతే ఎక్కడైనా అంటే ఇంట్లో ఉంచే ఉంచేయొచ్చా, లేకపోతే ఎక్కడైనా పారేయాలా అనేసి అంటే ఎవరు కూడా తొక్కని ప్రదేశంలో అంటే ఎక్కడైనా చెట్టు దగ్గర అంటే ఎవరు తొక్కరు కదా, ఆ ప్రదేశంలో అయితే పడేవేయాలండి. చాలా చాలా మంచిది. విభూదితో కూడా నేను అభిషేకం చేశాను. నెక్స్ట్ వాటర్తో కూడా అభిషేకం చేశాను. ఇవన్నీ అయిపోయాక నేను పాలు, పెరుగు, నెయ్యి వాటితో కూడా నేను అభిషేకం అయితే చేశానండి. ఎందుకంటే ఫస్ట్ టైం మనం ఇంట్లో పెట్టుకోవాలి శివలింగం అనుకో అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా అభిషేకం చేసుకుంటే మన శివునికి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. శివానుగ్రహం మనకి ఎప్పుడూ కూడా ఉంటుంది. నాకైతే శివదేవుడు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇంట్లో నేను పంతులు గారిని అడిగి అభిషేకం చేసి ఇంట్లో మనం పెట్టుకోవచ్చమ్మని చెప్పారు. హ్యాపీగా నేనైతే sivaabhishekam చేసి ఇంట్లో ప్రతిరోజు కూడా ఇంట్లో శివలింగం ఉంటే ఖచ్చితంగా దీపం అయితే పెట్టాలండి. మర్చిపోకుండా చేయవలసిన పని అది. ఉదయం సాయంత్రం దీపం అయితే ఖచ్చితంగా వెలిగించాలి. అయితే మనం కుంకుమ పసుపు వాటితో అయితే మనం చెట్టు కింద జల్లేస్తాము. లేకపోతే పాలు, పెరుగు అంటే ఇలాంటివి మనం అభిషేకం చేసేటప్పుడు ఈ నీళ్ళు మనం ఏం చేయాలి, అదే ఇది మనం ఏం చేయాలి అన్న డౌట్స్ అయితే చాలామందికి ఉంటాయి. అయితే దీన్ని మనం ఏంటంటే ఏదైనా మీకు కావలసిన విధంగా ఏమైనా జ్యూస్ చేసినా పర్వాలేదండి, లేకపోతే ఏదైనా పరమాన్నం వండేసి వేసినా పర్వాలేదు. దేవునికి పూజ చేసిన తర్వాత నార్మల్గా వాటర్తో ఫుల్గా అభిషేకం అయితే చేసేసి నేను ఒక దాంట్లో అంటే ఒక వేరేగా ఒక పళ్ళెంలో శివలింగం అనేది పెట్టుకొని దేవుడి గదిలో అయితే పెట్టుకున్నానండి. ఇలా ప్రతిరోజు కూడా మనం ఇంట్లో దీపం అయితే ఖచ్చితంగా వెలిగించాలి. ఇలా అభిషేకం అయిన తర్వాత మళ్ళీ వాటర్తో బాగా శుభ్రం చేసి మళ్ళీ దేవుడికి దీపం అయితే ఖచ్చితంగా వెలిగించాలండి. నేనైతే మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను. మండే మండే చేసుకోవచ్చండి, చాలా చాలా మంచిది. ఎవరైతే అంటే గుడికి వెళ్ళలేని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసి ఇంట్లోనే అభిషేకం అయితే చేసుకోవచ్చు. లేకపోతే ఇంట్లోనే ఎవరికైతే శివలింగం ఉంటుందో వాళ్ళు కూడా అలా చేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ నేరుగా నేను మంచినీళ్ళతో శుభ్రంగా ఇచ్చేసి విభూది పెట్టి మళ్ళీ దీపం అయితే వెలిగించానండి. ఈ విధంగా పూజ అయితే శివదేవుని పూజ అయితే చేసుకోవాలి. ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టాను, ఒక్కసారి చెక్ చేయండి. Thank you friends, thanks for watching this video. Bye bye.